హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక బంపర్ ఆఫర్తో మీ ముందుకు రావడం జరిగిందండి. ఆ ఆఫర్ ఏంటో వీడియో పూర్తిగా చూస్తే కానీ అర్థం కాదండి. వీడియో పూర్తిగా చూడండి, ఆఫర్ ఏంటో మీకు అర్థమవుతుంది. చూడండి అండి, సీతువా ఫుల్ రిచ్ వాటం అండి. బ్రీడింగ్ క్వాలిటీ పట్టాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. సూపర్గా ఉంటుందండి. దీని ఎత్తు వచ్చేసి 22 నుంచి 22.5 ఉంటుందండి. దీని బరువు వచ్చేసి 3 నుంచి 3.5 ఉంటుంది. సూపర్గా ఉంటుందండి. బ్రీడింగ్ చేసుకోవచ్చండి. బ్రీడింగ్ క్వాలిటీ పట్టా అండి. ఆల్రెడీ మనం ఆపుకున్న పట్టా ఇది. సూపర్గా ఉంటుంది. ఫుల్ వాటం అండి. ఫుల్ డబల్ బాడీ వచ్చేదండి. ఫుల్ డబల్ బాడీ చూడండి ఎలా ఉంటుందో, సూపర్గా ఉంటుందండి. సీతువా రెండు పట్టాలను మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ రెండు పట్టాలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి భీమవరం 4000 రూపాయలు ఖరీదు చేసే పెట్టను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అవునండి, మీరు విన్నది నిజమే. ఈ రెండు ఒరుగులు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి 4000 రూపాయలు ఖరీదు చేసే భీమవరం డబుల్ బాడీ పెట్టని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఆశ్చర్యంగా ఉందా? మన సబ్స్క్రైబ్ కోసం మరియు మన కస్టమర్ల కోసమేనండి ఈ ఆఫర్. ఈ ఆఫర్ కూడా ఈ ఒక్కరోజు మాత్రమేనండి, దయచేసి గమనించండి. చూడండి, సూపర్గా ఉంటుందండి సీతువా. తర్వాత ఎర్రనెమిలి ఒకటి వచ్చిందండి. ఎర్రనెమిలి కూడా సూపర్గా ఉంటుంది. బ్రీడింగ్ క్వాలిటీ అండి. ఫుల్ రిచ్ వాటాలు ఉంటాయండి. Full double body, full rich వాటాలు. దీని వయసు వచ్చేసి 9 నుంచి 10 నెలల మధ్యలో ఉంటుందండి. ఫుల్ రిచ్ వాటి బ్రీడింగ్ చేసుకోవచ్చండి. బ్రీడింగ్ అయితే పక్కాగండి, సూపర్గా ఉంటాయి. అవుట్పుట్ బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఎర్రనెమిలి అండి. ఇది కూడా సూపర్ అండి. వెన్నుబారు పిల్లండి. సైజు కానీ వెన్నుబారు కానీ ముఖం కానీ వాటం కానీ సూపర్గా ఉంటుందండి. దీని వయసు, దీని ఎత్తు వచ్చేసి 22 నుంచి 23.5 దాకా ఉంటుందండి. దీని బరువు వచ్చేసి 3 నుంచి 3.5 ఉంటుందండి. సూపర్గా ఉంటుందండి. కాళ్ళెత్తర పిల్ల సూపరు. ముఖం కానీ వాటం కానీ బాడీ కానీ ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలండి ఇవి. ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలు. ఈ రెండు పిల్లలు కలిపి 15,000 మాత్రమేనండి. ఈ రెండు పట్టా పిల్లలు కలిపి 15,000 మాత్రమే. ఈ రెండు తీసుకున్న వారికి ఈ భీమవరం డబుల్ బాడీ పెట్టను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. విడివిడిగా ఇవ్వడం అయితే జరగదండి. ఈ రెండు ఎవరైతే తీసుకుంటారో వాళ్లకు మాత్రమే ఈ భీమవరం డబుల్ బాడీ పెట్టను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా 2 సార్లు ఎగ్స్ పెట్టిందండి. ఇప్పుడు ఎగ్స్ పెట్టడానికి రెడీగా ఉందండి. సూపర్గా ఉంటుందండి. ఫుల్ డబుల్ బాడీ పెట్ట. వాస్తవంగా ఇది 4000 ఖరీదు చేసిందండి. అయినా కానీ మన కస్టమర్ల కోసం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.